హైడ్రా కూల్చివేతలపై హైకోర్టు కీలక వ్యాఖ్యల నేపథ్యంలో cs shanti kumari రాష్ట్ర సచివాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమీక్షలో హైడ్రా, జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, రెవెన్యూ, నీటిపారుదల శాఖ, అధికారుల శాఖ సిబ్బంది పాల్గొన్నారు. న్యాయపరమైన సమస్యలు రాకుండా తీసుకోవాల్సిన చర్యలపై ఈ సమీక్షలో చర్చిస్తున్నారు. కాగా చెరువులు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్ ప్రాంతాల్లో అక్రమాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతుంది. ఈ క్రమంలోనే హైడ్రా పేరు వింటే కొందరి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. తమ భవనాలను ఎక్కడ కూల్చివేస్తారోనని భయంతో కోర్టులను ఆశ్రయిస్తున్నారు. తాజాగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి సహా పలువురు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై బుధవారం విచారణ చేపట్టిన న్యాయస్థానం నిబంధనల ప్రకారమే ముందుకెళ్లాలని హైడ్రా, రెవెన్యూ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. దీంతో క్రమంలోనే ఇవాళ సీఎస్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. అంతేకాదు, ఈ భేటీలో హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి జిల్లాలకు కలెక్టర్లు సైతం హాజరయ్యారు.